ఇప్పుడు టిఆర్ఎస్ అంటే వాళ్ళు అప్పుడు ఏం పనులు చేయలేదు కాబట్టి వాళ్ళ మీద పెడతాండు ఇప్పుడు నువ్వు నువ్వు దేని మీద పెడతాను నేను వాళ్ళ పైన పెడతాను నువ్వు చేసిన పోల్ పైన పెడతాను ఇప్పుడు మరి కాంగ్రెస్ ను విమర్శించుడే కడతా నువ్వు నువ్వు నీ కాంగ్రెస్ పైన ఏడ చూపించను నా చూపి నీ ఏడో పెట్టిన చెప్పు తమిళ ఇటు ని చెప్తానా అన్న నీ ఓ నీ పార్టీ ఏమన్నా చెప్తే అది పెట్టుకోగా నీ కాంగ్రెస్ ఇది చేసిందా అది చేసినా కాంగ్రెస్ మీద పెడితే మాత్రం కొద్దిగా సీరియస్ యాక్షన్ ఉంటది తర్వాత బాధపడద్దు మేము పెడతాము వాళ్ళు పెట్టదు కాబట్టి మేము పెడతాం కాబట్టి వాళ్ళు కూడా పెట్టద్దు మేము పెట్టము మరి నువ్వు అట్లా పెడితే మొత్తం నువ్వు కాంగ్రెస్ ను విమర్శిస్తున్నట్టే ఉన్నది మరి ఇక్కడ రేవంత్ రెడ్డి సోనియా గాంధీ కాంచి విమర్శించినట్టు మరి నారినో రేవంత్ రెడ్డి సోనియా గాంధీ వాళ్ళు ఏలేాబడు నువ్వు పుట్టిన నీ గద్దపడి ఎందుకు తామి నీకు అదే వాల్ పెడుతురాన్నా వాళ్ళు పెడుతురు కాబట్టి మేము పెడుతున్నాము ఎర్లో వాడు ఆపొని నేను ఆపతా ఆపడు ఎందుకు ఆపరా అన్నా ఊగాలా ఆపాడు సరే మేము కూడా అలా పెడతాం అన్నా పార్టీ తరపునా పల్చన పెడతలేం కదా ఇప్పుడు మరి అన్నీగా నేనైతే మాత్రం అలా ఎవ్వల్ని అడగొద్దు నువ్వు ఏంటి సార్ అన్నా ఏమన్నా అయితే సరే చూద్ద వరకు అయితే ఓకే సరే